హాయ్ హలో రైతు సోదరులకు నమస్కారం. నా పేరు సుమన్, మీరు చూస్తున్నారు ఎంఎస్ రైతు నేస్తం ఛానల్. మన ఛానల్ని ఎవరైతే మొదటిసారిగా చూస్తున్న రైతులు ఉన్నారో సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా మన వీడియోని చూసి షేర్ చేసి లైక్ చేయండి. సో ఫ్రెండ్ వచ్చేసి మన ఈరోజు ఒక తోటకు వచ్చిన మనం. సో ఈ తోట చూడండి ఎంత హైట్ ఉందో. ఇప్పటికే ఇప్పుడు చూడండి ఐదు అడుగుల హైట్ ఉంది ఈ తోట చూడండి ఫ్రెండ్స్. సో ఈ రైతు వచ్చేసి అసలు ఏ సీడ్ ఎంచుకున్నారు, సో ఇప్పటిదాకా ఎంత పెట్టుబడి పెట్టుకున్నారు, ఇప్పటిదాకా ఏ ఏ మందులు స్ప్రే చేశారు, సో ఈ పెట్టుబడి వలన వచ్చిందా లేక మనకి సీడ్ వలన వచ్చిందా అనేసి మన ఈ రైతు మాటల్లో తెలుసుకుందాం. సో రైతు వచ్చేసి అన్న మీదే ఊరన్నా?
మాది ఈటే తండ అన్న,
అదే ఈటదండ,
ఈటే తండ విలేజ్, రేలకాలపల్లి గ్రామ పంచాయతీ.
రేలకాయలపల్లి,
మేము వచ్చేసి
సింగరేణి మండలం.
ఏది మండలం?
మండలం సింగరేణి మండలం, ఖమ్మం జిల్లా.
ఖమ్మం జిల్లానా? ఓకే. సో మీరు ఏ సీడ్ ఎంచుకున్నారన్నా కంపెనీ?
ప్రచండ సీడ్ అండి.
మీరు ఇప్పటిదాకా ఈ తోట వేసి ఎన్ని రోజులు అవుతుంది?
సుమారు మూడు నెలలు.
సుమారు మూడు
మూడు నెలలు అవుతుందా? సో ఈ తోట ఇప్పటిదాకా ఈ ఐదు అడుగుల హైట్ ఉంది. సో ఇంత హైట్ రావడానికి కారణం మీరు వేసిన పెట్టుబడినా లేక ఈ సీడా? అసలు
పెట్టుబడి దానంగానే వస్తుంది.
పెట్టుబడి ద్వారానే వస్తుంది. సో ఇప్పటిదాకా ఈ చుట్టుపక్కల మీ ఏరియాలో చూస్తే మనకు ఏ ఏ తోట చూసినా బాగా నల్లి ఉంది, కానీ ఈ తోటలో నల్లి అనేది లేదు. ఇంత మంచి షైనింగ్ ఉంది.
లేదు లేదు.
సో ఇప్పటిదాకా ఇప్పుడు ఐదు ఫీట్ల దాకా ఉంది ఈ తోట. సో మీరు అసలు ఇప్పటిదాకా ఏ మందు స్ప్రే చేశారు ఏంటి అసలు?
మేము కొక్కెతండ నవనీత ట్రేడర్స్ నుంచి మందులు తీసుకొస్తున్నామండి. మొత్తం అక్కడి నుంచే వాడుతున్నాము.
సో ఇప్పుడు మనకు డిసెంబర్లో నల్లి స్టార్ట్ అయింది. సో డిసెంబర్ నుంచి ఇప్పుడు ఏ తోటలు చూసినా మొత్తం చిగుర్లు మొత్తం మాడిపోయి ఉన్నాయి.
బాగా
కానీ ఈ తోటలో ఇప్పటిదాకా మంచి ఇగురు ఎక్సలెంట్గా ఉంది ఈ తోట.
మాడిపోయి ఉన్నాయి. తలమాడ ఘోరంగా
సో మీరు మొత్తం అసలు ఏ ఈ మధ్యలో డిసెంబర్ నుంచి ఏ మందులు స్ప్రే చేశారు మీరు?
झाड़ दिखा.
డిసెంబర్ నుంచి అంటే ఫస్ట్ ఇది కొట్టామండి,
ఏంటిది? Clear mite V L company grow high.
clear mite గ్రోహై
So clear mite ఈ రెండు ఎప్పుడు స్టార్టింగ్లో డిసెంబర్ స్టార్టింగ్లో స్ప్రే చేశారా?
గ్రోహై డిసెంబర్ స్టార్టింగ్లో స్ప్రే చేసాం.
ఈ ఫస్ట్ స్ప్రే అంటే నల్లి ఎటాకా నుంచి. సో మీరు సెకండ్ స్ప్రేగా ఏ స్ప్రే చేశారు మీరు?
సెకండ్ స్ప్రే వచ్చేసి
సో ఇది వీనస్ వచ్చేసి మనకి ఏ కంపెనీ అంటే మనకి ఐసీఎం కంపెనీ వాళ్ళది వీనస్ ఇది.
ఐసిఎం
సో ఇది మనకి నల్లి మీద మంచి ఎఫెక్ట్గా పనిచేస్తుంది. అదేవిధంగా దీంట్లో మనము ఓమెక్స్ బయో ట్వంటీ కనపడ ఈ కలపడం వల్ల ఏంటంటే మంచి గ్రోతింగ్, అదేవిధంగా మొక్క మంచిగా హెల్తీగా వస్తుంది. సో ఈ రెండు స్ప్రే చేయడం వల్ల ఏంటంటే మనకి ఇప్పుడు నల్లి అటాక్ అయిన కాడ నుంచి మొక్కలు ఏమైందంటే మనకి ఇప్పుడు జబ్బు బారిన పడి ఉంటాయి కాబట్టి వాటికి శక్తి అనేది కోల్పోతాయి. కాబట్టిగా మనము ఈ నల్లి మందుతో పాటు ఇలాంటి మనము ఓమెక్స్ బయో ట్వంటీ లాంటి మందు స్ప్రే చేస్తే ఏమైందంటే మొక్క మంచిగా హెల్తీగా వస్తుంది. సో దానివల్ల ఏంటంటే నల్లి అటాక్ అయినా సరే దాన్ని తట్టుకొని అదేవిధంగా మనకి కాపు కాసే అంత శక్తి వస్తుంది. సో దీని తర్వాత ఏం స్ప్రే చేశారండి మీరు? సో ఇది వచ్చేసి fipronil five percent S M R company ఇది వీలి, అదేవిధంగా మాజా ఎస్ఎంఆర్ ఇవి.
ఫిప్రోనిల్ మాజా
సో ఇందులో వచ్చి ఫిప్రోనిల్ ఫైవ్ పర్సెంటేజ్ ఇది మనకు పోలీస్ టెక్నికల్ ఉంది ఇందులో. ఇది వచ్చేసి మనకు స్పై స్పైరో మెసిఫిన్ అంటే ఇది మనకి ఓబెరాన్ టెక్నికల్ ఇది. సో ఇది కూడా మనకి నల్లి మీద ఎఫెక్టివ్గా పనిచేస్తే పురుగు ఉన్నా సరే పురుగు కూడా పోతుంది. సో తోట నీట్గా వస్తుంది. అందుకని ఇప్పుడు మూడు ఈ మూడు స్ప్రేలు చేయడం వల్ల వస్తే తోట ఈ విధంగా వచ్చింది అంటారు మీరు. సో ఈ మధ్యలో మనకి చాలా కొమ్మకులు కూడా వచ్చినాయి, కానీ ఈ తోటలో మన కొమ్మకులు ఎక్కడ కనబడట్లేదు.
కొమ్మకులు లేదండి మాకు, అసలు కొమ్మకులుడే రాలే.
సో మీరు కొమ్మకులుడికి ఏం స్ప్రే చేశారు?
చేశారా?
ఆ, కస్టోడియా
ఏంటది
కస్టోడియా టెక్నిక్ ఇది.
కొమ్మకులుడికి. సో మనకి ఎస్ఎంఆర్ కంపెనీ వాళ్ళది టోయో ఫంగిసైడ్ ఇది.
పోలీస్ కస్టోడియా ఆ,
సో ఇందులో మనకి అజాక్సిస్ట్రోబిన్ లెవెన్ పర్సెంట్ ఉంటుంది. అదేవిధంగా టెబికోనజోల్ ఎయిటీన్ పాయింట్ త్రీ పర్సెంటేజ్లో ఉంటుంది మనకి. ఇది వెటబుల్ రూపంలో ఉంటుంది. ఈ రెండు కలిపి స్ప్రే చేశారు.
ఆ, స్ప్రే చేసాం,
సో చాలా మంది ఎంత పెద్ద మందులు స్ప్రే చేసినా సరే కొమ్మకులుడు పోలేన్నారు. సో ఇది కొట్టగానే మీరు పోయిందంటారా?
పోయిందండి
పోయింది,
సో ఎన్నిసార్లు స్ప్రే చేశారు ఈ మందు?
ఒక్కసారికి.
ఒకసారిగా
ఒక్కసారి చేసాం.
ఆ, ఒక్కసారికి
చేశారు. సో ఒకసారి తోట కవర్ చేయి. ఇప్పటిదాకా ఈ తోట ఐదు ఫీట్లు ఉంది. అయినా సరే ఈ తోటలో మనకి ఒక కొమ్మ కులుడు కూడా లేదు. కింద నుంచి చూసుకోండి ఒకసారి, ఒక కొమ్మ కులుడు మొక్క కూడా లేదు ఇందులో.
మాకు మిర్చి కూడా మంచిగా కాసిందండి.
ఒక్క కొమ్మ కూడా డ్యామేజ్ లేదు. చూసుకోండి మిర్చి ఏ విధంగా కాసిందో. ఐదున్నర ఫీట్ల తోట ఇది. సో ఇప్పుడు మీరు ఇక్కడ నవనీత ట్రేడర్సా?
ఆ, నవనీత ట్రేడర్స్ కొక్కెతండ,
ఎట్లా కుక్కేతండ, ఇది భద్రాద్రి కొత్తగూడెం డిస్ట్రిక్ట్. సో అక్కడ ఈ మందులు స్ప్రే చేశారు.
భద్ర కొక్కడ.
సో ఇవైతే ఈ డిసెంబర్ స్టార్టింగ్ నుంచి ఈ మందులు స్ప్రే చేశారు.
అవునండి.
సో ఈ మందుల నుంచి చాలా మంది పెద్ద పెద్ద మందులు కొడుతున్నారు. ఈ గ్రాష హనాబి అనేసి, అలక్టో సీజ్మెంట్, అదే ఎక్స్పోనస్ ఇలాంటి మందులు స్ప్రే చేస్తున్నారు మరి. కానీ వాళ్ళ తోటలో ఏంది ఈ విధంగా లేదు.
లేదంటే మేము వా- పదును పెట్టి మంచిగా టైంకి కొడుతున్నాం కాబట్టి రిజల్ట్ కూడా బాగానే ఉంటుంది.
ఇప్పుడు ఇప్పటిదాకా మీరు ఈ ఎక్స్పోనస్, గ్రాష హనాబి ఇలాంటి ఏం స్ప్రే చేయలేదు, మొత్తం
ఏం కొట్టలేదు.
కొట్టలేదండి, లేదు, మొత్తం ఇది.
ఇవే స్ప్రే చేశారు. సో ఎక్సలెంట్గా పనిచేసిందండి ఈ మందులు అయితే.
ఉమ్.
ఇప్పుడు ఇంకా ఇంకేమైనా ఉన్నాయా మందులు? ఇవేనా మందులు? ఒకసారి తోట కవర్ చేయ ఒకసారి. ఏ విధంగా కాసింది తోట చూడండి ఫ్రెండ్స్, ఏ విధంగా కాసిందో.
అరే కవర్ చేయండి.
తోట. సో ఇది వచ్చేసి మనకి వరద్ సీడ్ వాళ్ళది, వరద్ కంపెనీ సీడ్ వాళ్ళది ఇది. ఏ విధంగా కాసింది చూడండి, మొక్క ఎక్సలెంట్గా కాసింది. సో ఇప్పటిదాకా మనకి ఒక్క డ్యామేజ్ కూడా లేదు తోటలో, అంటే ఒక్క కాయ మచ్చ డాగులు ఏం లేదు.
కాయ మచ్చ కానీ ఆకు మచ్చ కానీ
చూడండి ఏ విధంగా కాసిందో. కా జూమ్. సో మనము ఒకసారి రైతుతో మాట్లాడదాం. సో ఇప్పుడు ఇప్పుడు మీరు మీ యొక్క సలహా రైతులు రైతులకు ఏమని చెప్దాం అనుకుంటున్నారు మీరు మీ తోటి రైతులకి, అంటే ఈ సీడ్ గురించి కానీ ఈ మందుల గురించి కానీ?
సీడ్ ఏది ఉన్నా కానండి, పైన మనం స్ప్రేయింగ్ చేసేటప్పుడు జాగ్రత్తగా చేసుకోవాలండి. లేకపోతే మనకు ఎంత గొప్ప సీడ్ తీసుకొచ్చినా కానీ మన టయానికి తడి పెట్టకపోవటం, టయానికి మందులు స్ప్రే చేయకపోవటం, అట్లాంటి ద్వారాగా ఎంత మంచి సీడ్ ఉన్నా డ్యామేజ్ అయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటాయి.
సో
కానీ మేము ఆ షాపు నుంచి నవనీత ట్రేడర్స్ షాప్ కాడ నుంచి తీసుకొచ్చినటువంటి మందులు అయితే మాత్రానికి మాకు బాగా పనిచేసినాయండి. ఇప్పుడు మేము అసలు ఏం వాడలేదండి, అట్లాంటి మందులు ఏం వాడలేదు.
ఇప్పటికైతే మీరు పెద్ద పెద్ద కంపెనీల మందులు అయితే ఏం స్ప్రే చేయలే, సో ఇవే స్ప్రే చేశారు మీరు.
ఇక మాకు వేరే కాడ నుంచి ఎక్కడ తీసుకోలే, దొరక మందులే ఇక్కడే వాడుకున్నాము.
ఎరువులు కూడా మాకు అవైలబుల్ దొరికే మందులే. ఆ.
ఓకే, ఇప్పుడు మీ యొక్క సలహా మేరకు రైతులకి సో ఇప్పుడు మనం చూపించిన ఈ మందులు ఒకసారి మీరు ఈ మందులు ఒకసారి ఇప్పుడు ఇప్పటిదాకా మీ ఇప్పటిదాకా మీరు ఎన్నో మందులు స్ప్రే చేశారు, ఒకసారి ఈ మందులని వాడి చూడండి, మీ తోట కూడా సెకండ్ స్టెప్గా మంచి కాస్తుంది అనేసి నా ఒక సలహా చెప్తున్నాను నేను.
ఈ మందులు వాడితే అందరికీ కలిసి వస్తుందండి, రైతు వారిగా అందరికీ కలిసి వస్తుంది. ఇక అందరి తోటలండి ఇగో ఈ చివర్లు ఉన్నాయి కదా, ఈ కాపులు కూడా లేకు కాపు పూత పిందె లాంటిది
లేదు, మాడిపోయిందండి.
సో
లేకుండా మొత్తం మాడిపోయింది. కానీ ప్రజెంట్ మనం ఈ మందులు వాడటం వల్ల ఈ టైంలో కూడా ఇగో చివరి దశలో కూడా చివరి కూడా కాపు వచ్చేస్తుంది, ఇగురు కూడా క్లియర్గా ఉంది, గ్రోతింగ్ కూడా క్లియర్గా ఉంది.
కాపు మంచిగా ఉంది, ఆకులు కూడా మంచిగా ఉన్నాయి.
సో ఫ్రెండ్స్, మీకు కావాలనుకుంటే ఈ నెంబర్ ఈ మందులు వచ్చేసి మన నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి, double nine eight nine eight one two zero two one. So ఈ నెం ఈ ఈ ఫెర్టిలైజర్ షాప్ వచ్చి నవనీత ట్రేడర్స్ వచ్చేసి మనకు కొక్కెతండ. సో ఫ్రెండ్స్, మన ఛానల్ని చూసి సబ్స్క్రైబ్ చేయండి, అదేవిధంగా మన వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. ధన్యవాదాలు.